హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి వస్తుంది, కొత్త బియ్యం ఇంటికి వస్తాయి. ఆ బియ్యంతో పొంగల్ చేసుకోవాలి కదండి. క్షీరాన్నం పాయసం చేసుకొని ఇంటిల్లి పాది తింటేనే పండగ అవుతుంది. ఇదిగోండి, ఇలా ఒక గ్లాసు బియ్యం తీసేసుకొని కడిగి పక్కన పెట్టేశాను. అదే గ్లాస్తో ఐదు గ్లాసులు పాలు యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఐదు గ్లాసులు పాలు యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి అడుగంటకుండా బాగుంటుంది. అందుకని కొంచెం పాలు నీళ్ళు యాడ్ చేస్తాను. ఇలా నీళ్ళు యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసి, మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం మెత్తగా నలగొట్టి సేమ్ క్వాంటిటీ తీసుకోవాలండి. తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన కరగపెట్టి పెట్టేసుకోవాలి. కొంచెం ఒక చిక్క నీళ్ళు వేసేసుకొని కరగబెట్టేసుకొని సిమ్లో పెట్టి కరగబెట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పాలు పోసుకున్న గిన్నె స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా కొంచెం పొంగు వచ్చే వరకు ఉంచాలండి. ఈ క్షీరాన్నం పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్త బియ్యంతో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. సంక్రాంతి పండగ రోజుల్లో ఇలా చేసుకోండి, బాగుంటుంది. పాలు పొంగు వచ్చేసేయండి. కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి గంటతో తిప్పేసుకోవాలి. మెత్త కొంచెం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి, రైస్ బాగా ఉడుకుతుంది. క్షీరాన్నం పాయసం చాలా మంది ఇష్టపడతారండి. పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, పూజలప్పుడు ఎలా అయినా సరే ఈ పాయసం చే చెయ్యందే మనకి పండగ అవ్వదు. అవునంటారా కాదంటారా? ఇదిగోండి, రైస్ కొంచెం ఉడికిపోయింది. ఒకసారి అలా సరి చేసుకొని ఒక్క నిమిషం నాలుగు యాలక్కాయలు తీసుకొని కొంచెం నలగొట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని రైస్ మెత్తగా ఉడికిన తర్వాతనే ఈ కరగబెట్టుకున్న బెల్లాన్ని పోసేసుకోవాలండి. ఇంతకు ముందు అయితే మా అమ్మమ్మలు, మా అమ్మ వాళ్ళు వీళ్ళైతే బెల్లం అలాగే వేసేసేవాళ్ళు. అప్పుడంటే బాగుండేది, ఇప్పుడు అలా ఉండట్లేదండి. కొంచెం ఏదో ఒక డస్ట్ అలా ఉంటుంది, అందుకే వడగట్టుకొని పోసుకోవాలి. ఈ యాలకులు కూడా వేసేసుకున్నాను. ఒక్కసారి కలపెట్టేసుకొని ఇలా కలపెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ పైన ఉంచుకోవాలండి. అప్పుడు ఆ బెల్లం ఆ రైస్కి పట్టేస్తుంది, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, రెడీ అయిపోతుంది చూసారా. ఇప్పుడు ఇలా రెడీ అయిన తర్వాత దించేసి పక్కన పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ క్షీరాన్నం పాయసం రాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది. మా దీనిలో ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మేమైతే పండుగలప్పుడు అలా ఏమైనా చేసుకున్నప్పుడు ఎక్కువ ఇదే తినేస్తామండి. రైస్ కూడా అంత ఎక్కువగా ఇష్టపడం. ఇదిగోండి, వేసేసాను. ఇలా రెడీ చేసేసుకోవాలి. మనం పనంతా ఇదంతా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటామే. వీడియో నచ్చితే లైక్ చేయండి.